ఈరోజు మనం ఎంతో రుచికరమైన కొబ్బరి చట్నీ, పచ్చి కొబ్బరితో చట్నీ చేసే విధానం మనం తెలుసుకుందాము. ముందుగా పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసి కొంచెం చింతపండు దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేసుకొని అవి శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత ఆ పచ్చిమిరపకాయలకు మరి తొడవలు చేసి నూనెలో వేంపుకోవాలి. ఆ విధంగా వేంపుకున్న తర్వాత కొబ్బరిని మిక్సీ పట్టుకొని ఇలా పాత్రలోకి తీసుకొని ఈ విధంగా పొడి పొడిగా వచ్చేట్టుగా చేసుకోవాలి. మరి ఆ తర్వాత ఆ వేయించిన నూనెలో వేయించిన పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు కూడా ఉంది, కొబ్బరిని మిక్సీ పట్టి పెట్టుకున్నాము. ఆ తర్వాత ఆ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ఆ పచ్చిమిర్చి మిశ్రమాన్ని ఈ కొబ్బరిలో వేసి మరి కొబ్బరిలో వేయాలి. ఆ మిక్సీలో ఆ కొబ్బరిలో కొద్దిగా పప్పులు కూడా వేయించుకోవాలి. ఈ కొబ్బరి చట్నీ చాలా ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనకు ఎంతో పుష్కలమైన విటమిన్స్, పీచు పదార్థం ఇవన్నీ కూడా ఉంటాయి. దాంట్లో తగినట్టు ఉప్పు, అంటే ఆ కొబ్బరిని విడిగా తీసి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వీటిని మిక్సీ పట్టుకోవాలి. జీలకర్ర, తగినంత జీలకర్ర, ఉప్పు మిక్సీ పట్టుకున్న తర్వాత మరలా ఆ పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఈ అన్నిటినీ కూడా వేసుకొని దాంట్లో చింతపండుతో వేసాము. పచ్చిమిరపకాయలు, కొబ్బరి, చింతపండు, జీలకర్ర, ఉప్పు, తగినంత ఉప్పు వేసాము. ఈ విధంగా తాలింపు పెట్టుకొని, ఇక్కడ మేము తాలింపు ఎక్కువ ఎందుకు పెట్టుకున్నామంటే వేరే చట్నీ కోసం కూడా ఒకేసారి పెట్టుకున్నాం. కానీ ఇంత అక్కర్లేదు, కొద్దిగా దాని మనకు చట్నీకి ఎంతో అంతే తక్కువ మోతాదులో నెయ్యితో కానీ నూనెతో కానీ తాలింపు పెట్టుకుంటే దాంట్లో ఇంగువ కూడా కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి చట్నీ తినడం వల్ల మనకు మరి దీన్ని చిన్నుల్లిపాయలు తినేవారు వేసుకోవచ్చు, తినని వాళ్ళు వారి ఇష్టము. ఆ తర్వాత ఈ కొబ్బరి చట్నీ తినడం వల్ల ఆరోగ్యంలో మనకు ఎన్నో రకాల అనారోగ్య రుగ్మతలు కూడా తగ్గుతాయి. కొబ్బరి చట్నీ చాలా విటమిన్లతో కూడుకున్నది. మరి మనము వెజిటేరియన్లో కొబ్బరి చాలా శక్తివంతమైంది కాబట్టి ఇది మీరు తప్పనిసరిగా పచ్చి కొబ్బరితో చట్నీ చేసుకోండి. అదేవిధంగా అదే పచ్చి కొబ్బరిని కూరల్లో వేసుకోవచ్చు, మరియు సాంబార్లో వేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు. కానీ కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది కాబట్టి మీరందరూ కూడా ఇది అందరూ ఆస్వాదించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.